త్రో త్రో మళ్ళీ ఉంటుంది గేమ్. అన్ని ఈడి కోసమే చూస్తున్నా ఇప్పుడు నేను మ్యాచ్.
ఈ జత అయిపోయాక ఒక 2 నిమిషాలు, ఎందుకంటే ఈ జత వాళ్ళే మళ్ళీ ఆ జతకు పోవాలి కాబట్టి ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు టైం పడుతుంది. జత రెడీగా రావాలి వారు కూడా, కాబట్టి ప్లీజ్ సహకరించాలి. కానీ కానీ ఏమైనా బండ పైన
నా పేరు శివ.
కానీ ఏం చేయొద్దు.
నానా కొంచెం సైడ్ రా, కొంచెం నా సైడ్ రా, నా సైడ్ రానా. నువ్వే.
నిమిషాలు.
ఏమంటే ఆయన గురునాథులు వేరు. వచ్చినాయి. ఛార్జింగ్ లేదు దీంట్లో మానిటరింగ్ ఆన్ చేసుకోవాలి, సరిపోదు. అది అంత ఐడియా లేదన్నా, చూసి చెప్తాను. ఆయన పేరేం పేరు?
చెంచుగారిపల్లి.
కె రమణయ్య గారు, పొన్నోలు కొత్తపల్లి గ్రామం, సిద్ధవటం మండలం, కడప జిల్లా. ఆ పక్క నుంచి వచ్చినాయి అమ్మగారింటి వస్తున్నాయి, అత్తగారింటి వస్తే తెలుస్తున్నాయి. ఆశమాషి గారు 15 నిమిషాల సమయం, 40,000 రూపాయల కట్ట. ఒరే ముక్కున్నాను పక్కలో
నెక్స్ట్ గాడే నావు,
నువ్వు పరిగెత్తురా, బండ మీద కూర్చో.
నెక్స్ట్ గాడే.
నెక్స్ట్ కాడేనా?
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో
ఎన్నో కాడే?
మామూలుగా నాలుగోది ఇప్పుడు ఆ మామూలుగా అయితే ఇది 2 3 వచ్చే కాడే పోగా
పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కాదు కాదులే, ఇది నాలుగో కాడా? ఐదో కాడ.
ఐదోది ఇది
ఏమది దేవుడి సిటీ రాసినారా?
కాదు, 2 జతలు సీట్ ఎత్తినాక వచ్చినాయి. దాని ప్రకారం అయితే మామూలుగా ఇది మూడోది. అది సీట్ల ప్రకారం మూడోది. ఆ జతతో కలిపితే ఐదో కాడి.
ఫస్ట్లో కట్టుకున్నారా? ఎవరెవరు ఫస్ట్లో కట్టుకునింది?
వేరే వాళ్ళు వెంకటరాంపల్లె అయ్యి
పగడాలపల్లి నగేష్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా.
వెంకరాంపల్లె.
పట్ట వెంకట సుబ్బయ్య గారు, చెంచుగారిపల్లి, ఒంటిమిట్ట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. కోర్టుగా రావాలి.
ఏమే ఎందుకు
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కంటిన్యూ చేస్తారా, ఆఫ్ చేస్తారా?
ఆఫ్ చేసి ఇప్పుడు అయిపోతాయి కంటిన్యూ.
లైవ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. Bull racing club, Ayan Ongole bulls, అలాగే చింటూ ఒంగోలు బుల్స్ అని 3 లైవ్లు కూడా ఏర్పాటు చేశారు.
యాండి
ఆశామాషి గారి బుద్ధ శివరాత్రి.
నాయే వద్దులే, అన్నం తినాలి. అన్నం తిన్నావా? తినిపో. నీ కూర్చోలే.
పటా పటా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి, రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి, మూడవ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి, నాలుగవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాటలై బండ టచ్ కరెంట్ కట్టు జనరేటర్ పట్టు కొలతలు అక్కడికే జతలు క్రాస్ చేస్తా, జాగ్రత్త అండి. ఒరే ముకుందా, ఒక పక్క కాడివాడిని తీసి నిన్ను భుజం మీద పెట్టి ఇస్తాడా బండను? నా జాగ్రత్త, నా దూరం వెళ్ళిపోండి మీరు. అబ్బా యాడయ్యా పొగ పెట్టారు నాయనా ఇప్పుడు మీరు. ఆ పొగ ఎవరో చూడు ఒకసారి. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి 2, 3, 4వ స్థానాలు కూడా చాలా వెనకబడి ఉన్నాయి. 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లైవ్ అన్నది యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని లైవ్ పెట్టుకో. నువ్వు కూడా స్కూల్కి వెళ్తావు నువ్వు? మీ తమ్ముడు, మీ అన్న వెళ్దా?
పగడపల్లి నాగేశ్వరరావు కల్లూరు కమ్మాయి బయలుదేరాలి. పట్ట వెంకట సుబ్బయ్య గారు చుంచుకోపల్లి రండి. కేక ఆహా
కుటుంబమే.
చూసుకొని పడుకోర్రి. మాట సాకుతున్నా భయనా దడం దెబ్బలు పట్టాయి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బయలుదేరి రావాలి. డ్రా ప్రకారం నాలుగవ జత రావాలి. ఐదవ జత వారు మూల రామ్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి రెడీ చేసుకోవాలి. కేక. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కె రమణయ్య గారు, పొన్నూరు కొత్తపల్లి గ్రామం, సిద్ధవటం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అబ్బా చూస్తారా రోజా? ఎప్పుడు చూస్తారు? మీ ఎద్దులు పోయినప్పుడా?
నువ్వు మధ్యలో తిరుగుతానే అనుకో, గలీ 100 పోయి టిఫిన్ పెట్టి వాడిని ఈ పక్క కాపక్క తిరుగుతూనే ఉంటాడు మధ్యలో.
నా కర్రది, నా కర్ర, కర్ర తీసుకో, కర్ర తీసుకో.
మంచిగా చేతులు వద్దు తోలకం. అరే ఎలా కొడతారు ముగ్గురు కానీ కాడ వద్దు, వాడైతే నేలకి కడుక్కుంటు. 6వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మాడతా ఇంటర్లతో ఫోన్ చేస్తావా? నువ్వు నాకేం అవసరం? మీ నాయన అడిగాలా?
యాడికే గమ్మునుండు నువ్వు. కూర్చుని తిరుగుతూ తిప్పేసినాడు రే. ఈ మనిషి
ఎప్పుడు తిప్పే.
ఆ తదుపరి జత వారు పోటీకి బయలుదేరి రావాలి.
ఏం మిగిలిందారే మాకు దారి.
చల్లబడింది. ఎవరు రావద్దు మధ్యలో, ట్రాక్షన్ పేరు కావాలి, మిగతా ఎవరు దగ్గరికి రాకూడదు, సారథులు వాళ్ళే చూసుకోవాలి.
ఆడదానికి వచ్చారు.
రాసా రైట్
మాట్లాడకండి.
నువ్వు అన్ని అందరూ కవర్ చేసుకో, కవర్ చేసుకో.
రా
అందరికీ కొన్ని కొన్ని
రా కొత్త.
నీతో మాట్లాడతారు దిగుమతనమే ఉంటారులే.
భయం లేదు నీకు.
అట్టగా పెద్ద బండి.
పోయినవా?
ఆహా, ఏం జరిగిందా? గుంతలో పడి గొరకలాగుందా?
రా మాకురా కొంచెం మాట్లాడకండి, వినపడుతుంది.
రాబా, టైం అయిపోయిందా?
ఫస్ట్
ఇంగ్లీష్.
ఏ స్కూలు?